Welcome to CTV news. నా పేరు సుమలత. తునిలో యనమల దివ్య తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఘన విజయం సాధించారు. ప్రస్తుత మంత్రి దాడిశెట్టి రాజాపై 15,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. యనమల దివ్య విజయం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో యనమల దివ్య తెలుగుదేశం పార్టీ తరఫున పోటీకి నిలిచి ఘన విజయాన్ని సాధించారు. సమీప ప్రత్యర్థి ప్రస్తుత మంత్రి దాడిశెట్టి రాజాపై ఆమె 15,000 పైచిలుకు మెజార్టీ సాధించి తుని పీఠాన్ని కైవసం చేసుకున్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడి నేతృత్వంలో దివ్య ఈ ఘన విజయాన్ని సాధించారు. తండ్రి రామకృష్ణుడి అడుగుజాడల్లో నడుస్తూ నియోజకవర్గ నలుమూలలు పర్యటించి ప్రజల ఇబ్బందులను స్వయంగా తెలుసుకున్నారు. పార్టీ తరఫున ప్రజల భవిష్యత్తుకు భరోసానిస్తూ ప్రజలతో మమేకమయ్యారు. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవాన్ని అందిపుచ్చుకోవటం పట్ల కూటమి నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలు అనంతరం మంగళవారం సాయంత్రం తేటగుంట పార్టీ కార్యాలయం నుంచి మంగళవారం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి దివ్య భారీ ఊరేగింపు నిర్వహించి ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు ఎంతో శుభదినం మనందరికీ కూడా. మనం ఆశించిన ఫలితాలు, ఆశకు మించిన కూడా వచ్చిన ఫలితాలు, ఊహించలేదు కూడా ఇటువంటి ఫలితాలని. మరి ఈరోజు యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో శ్రీమతి యనమల దివ్య గారు అత్యంత మెజార్టీతో తుని నియోజకవర్గంలో గెలుపొందినందుకు మనందరికీ సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రతి ఓటరు సహకరించినందుకు, ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి, మంచి చేయాలి అనే ఉద్దేశంతో దివ్య గారికి స్ఫూర్తిగా సపోర్ట్ ఇచ్చారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా తుని పట్టణ మెజార్టీ కూడా అత్యధికంగా వచ్చినందుకు తుని పట్టణ ఓటర్లందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎవరైనా ప్రతి ఒక్కరూ ఏ ప్రభుత్వం బాగుంటుంది, ఏ ప్రభుత్వానికి పట్టం కట్టాలి అనే ఆలోచన పట్టణ ప్రజలేంటి, నియోజకవర్గ ప్రజలేంటి, రాష్ట్ర ప్రజలేంటి అందరూ ఆలోచించి ఇంత మెజార్టీ ఇచ్చినందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. మరి రేపటి రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోదీ గారు. వీరందరి నాయకత్వంలో భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ఒక నెంబర్ 1 స్థానాన్ని నిలిపే విధంగా వారి ఆలోచనల్ని మనందరూ గౌరవిద్దాం, వారి అభివృద్ధికి మనం సహకరిద్దాం అందరూ. నిజంగా చాలా సంతోషం. ముఖ్యంగా తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా తుని పట్టణ ప్రజలందరికీ, తుని నియోజకవర్గం ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. యనమల రామకృష్ణ గారికి, దివ్యమ్మ గారికి మరీ ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మేమందరూ మా శోభారాణి గారు, సత్యనారాయణ గారు, మా సారు మేమందరం కలిసి మొత్తం తుని ప్రజలు, కోటనందూరు మండలం ఏంటి ప్రతి మండలం కూడా అందరూ కలిసి ఇక్కడ కష్టపడి ప్రతి ఒక్కరూ పనిచేసాము. పనిచేసినందుకు మేడం గారు ఇంత ఘన విజయం సాధించినందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంకా ముందు ముందు కూడా గెలిచేం కదా అని మనం ఏది ముందుకు వెళ్లకుండా అందరూ బాగా చేసుకుని అందరూ కలిసి ముందుకు నడుచుకుంటూ వెళ్ళి ఎవరికి ఏ అవసరం ఉన్నాయో చూసుకుని అన్నీ కూడా మేడం గారికి, రామకృష్ణ గారికి ఇంకా మంచి పేరు తెచ్చి అందరూ ముందు ముందు ఇంకా పార్టీని ముందుకు నడిపించాలని, మళ్ళీ జగన్ గారిలో మనం ఎప్పుడు వెనకంజ వేయకుండా ముందుకే నడవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. 14 సంవత్సరాల్లో జగన్ గారితో మేము నడిచి సాధించింది ఏమీ లేదు. ఇప్పుడు ఇంకా ముందుకు ఈ ఒక్క కొత్త సంవత్సరంలో మళ్ళీ మనం ఈ రోజే అడుగుపెట్టాము. ఈ కొత్త సంవత్సరం అనుకుని 5 సంవత్సరాల్లో మళ్ళీ జగన్ గారు 30 ఏళ్ళు వెనక్కి చూసుకోను అన్నట్టు దివ్యమ్మ గారు 30 ఏళ్ళు మళ్ళీ వెనక్కి చూసుకోకుండా మనం అందరం ముందుగా నడిపించి మేమున్నాము అని మా తర్వాత తరం కూడా ఇందులో నడిచి అందరూ క్షేమంగా ఉండి తుని నియోజకవర్గమే కాదు మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా, మన రాష్ట్రం అంతా కూడా క్షేమంగా ఉండాలని, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని మన రామకృష్ణ గారిని వాళ్ళ అమ్మాయి గారిని కూడా ఇంతగా అందరూ దీవించినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గదిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే 2019లో ఒక సైకో, ఒక దుర్మార్గుడైన వ్యక్తి పాలనలో ఈ రాష్ట్రాన్ని ప్రజలు సంపూర్ణమైన మెజార్టీతో ఇస్తే నాటి నుంచి నేటి వరకు కూడా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తూ రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్పులు పాలు చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన ఘన చరిత్ర ఈ సైకో ముఖ్యమంత్రికి దక్కింది. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంపూర్ణమైన విజయాన్ని ఈ మహాకూటమికి కల్పించి సరైన న్యాయం చేసి వాళ్ళకి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మంచి చేశారనేది నా భావన. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి వచ్చిన దగ్గర నుంచి, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు కేసులతో, తప్పుడు కేసులతో, అలాగే ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా రాజధానిని అనేది ఈ ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రికి దక్కింది. అందుకని ప్రజలు చూస్తూ ఊరుకోలేదు. ఈరోజు సరైన గుణపాఠాన్ని ఈ వైసీపీ ప్రభుత్వానికి, ఈ సైకో ప్రభుత్వానికి కల్పించారనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి మూర్ఖుల్ని మనం గెలిపించి ఎంత తప్పు చేశాము అనేది ఈనాడు ఈ ప్రజలు తెలుసుకుని ఈవేళ దాన్ని మళ్ళీ పునరావృతం చేసి మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడునే గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి కాంక్షకుడు, అలాగే ఒక విజన్ లీడర్ని గెలిపిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, తమ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించి మరి ఈనాడు ఈ ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఈ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఇవ్వని విజయాన్ని ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టబెట్టారనేది.
2024 సంవత్సరం మనకి రామరాజ్యం మళ్ళీ వచ్చింది అనే రోజు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక్కడ రామకృష్ణుడు గారి రామరాజ్యాన్ని కొనసాగింపుగా శ్రీమతి యనమల దివ్య గారు ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని మనందరికీ కూడా ఆవిడ యొక్క సేవలు ఆ తండ్రి గారు ఏ విధంగా అందించారో అందుకన్నా ఎక్కువగా ఆవిడ మనకు అందరికీ కూడా సేవలు అందిస్తూ మన నియోజకవర్గానికి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా ఆవిడ వాళ్ళ నాన్నగారి కన్నా ఎక్కువ.